హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు స్పెషల్ ఇన్స్టాంట్గా ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. బ్యాచిలర్స్ కోసం, హాస్టల్లో ఉండే వారి కోసం, మామిడికాయ పచ్చడి పెట్టడంలో బిగినర్స్ అయిన వారికి ఈజీగా ఉండే ప్రాసెస్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించమని అమ్మమ్మని అడిగాను. అమ్మమ్మ అయితే వాళ్ళందరి కోసం ఇన్స్టాంట్ పచ్చడి అయినా కూడా అసలైన మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే వచ్చే టేస్టే వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపించింది. అమ్మమ్మ అయితే నేను అడిగిన వెంటనే ఒక ఈజీ వేని ఫైండ్ అవుట్ చేసి ఏమాత్రం ఆలోచించకుండా నాకు రెసిపీని షూట్ చేసి పంపిందనమాట. ఇన్స్టాంట్ is nothing but చాలా తక్కువ టైంలో చేసుకోవటం అనమాట. ఇది కూడా నార్మల్ మామిడికాయ పచ్చళ్ళలాగా నిల్వ కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First అయితే ఒక కేజీ మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక క్లాత్ తోటి తుడుచుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. సో మీరు ఈ పచ్చడి కోసం టెంక కట్ చేసుకోవడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. టెంక లేకుండానే మీకు నచ్చిన సైజులో ముక్కలని కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మెంతిపిండి, ఆవపిండి రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల మెంతులు యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్కి రాగానే కొంతమంది హాస్టలర్స్ అయితే మా దగ్గర స్టవ్ లేదు, ఓవెన్ లేదు, మేము వీటిని ఎలా రోస్ట్ చేసుకుంటామని ప్రాసెస్ని ఆపేస్తారు. బట్ అలాంటి అవసరం ఏమాత్రం లేదు. ఈ మెంతుపిండి, ఆవపిండి ప్లేస్లో డైరెక్ట్గా మెంతులను కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదా మీరు హ్యాపీగా ఈ స్టెప్ని స్కిప్ చేసినా కూడా మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మెంతులు బ్రౌన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఆవాలను యాడ్ చేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆవాలు సరిపోతాయి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని మొత్తాన్ని కూడా ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో రెండు వెల్లుల్లిపాయలను కూడా ఈ విధంగా పై పైన కొంచెం పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులోకి రెడీ చేసి ఉంచుకున్న మెంతుపిండి, ఆవపిండి, కారం, ఉప్పు యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కారం క్వాంటిటీ రెండు గిద్దలు ప్లస్ రెండు టేబుల్ స్పూన్స్ పడుతుంది, అంటే సుమారుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఉప్పు క్వాంటిటీ అయితే ఒకటి ముప్పావు గిద్ద పడుతుంది, అంటే సుమారుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అలాగే పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆల్రెడీ Veggie Paradise మీ ముందుకి చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని తీసుకొచ్చింది. ఇంకా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే వెళ్ళి చూసేయండి. సో మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ ఆయిల్ని అయితే కొంచెం హీట్ చేసుకోవాలి. ఇది ఇందాక మెంతులు ఆవాలల్లో పసుపు కలిపాం కదా, ఆ ప్యాన్ అనమాట. అందుకే చూడటానికి ఈ విధంగా ఉంది. Just ignore that. మనకి నూనె జస్ట్ కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. సుమారుగా రెండు వందల యాభై గ్రాముల నూనె పడుతుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిపి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్లో ఈ నూనెను యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నాము అంటే మనకు కావాల్సిన ఇన్స్టంట్ మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. సో కలిపిన వెంటనే పచ్చడి చూడటానికి ఈ విధంగా ఉంటుంది. వన్ టూ డేస్ వదిలేసాము అంటే పచ్చడి చూడటానికి ఈ విధంగా మారుతుంది. అండ్ టేస్ట్ విషయానికి, స్టోర్ చేసుకునే విషయానికి వస్తే అసలైన మామిడికాయ పచ్చడి కన్నా ఇది ఏమాత్రం తగ్గదు కూడా. దీనిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అసలైన తెలుగువారి పద్ధతిలో మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.